అనంతపురం ప్రజలకు అందరికీ అస్సలాము అలైకుం. గత వారం నుంచి సాయినగర్లో సుమయ్య అని ఒక మహిళ, విద్యావంతురాలు, ఆమె 1.5 సంవత్సరం కిందట ఒక ప్రాపర్టీ కొనడం జరిగింది. లీగల్గా అన్నీ సెర్చ్ చేసుకొని ప్రాపర్టీ కొని, ఆ ప్రాపర్టీకి వాళ్ళకి ఏదో డబ్బులు కొంత తక్కువ ఇబ్బందులు అయితే ప్రాపర్టీ కొన్న తర్వాత మ్యాక్ బ్యాంకులో లోన్ కూడా తెచ్చుకోవడం జరిగింది. అందులో 85 లక్షలు. ఆమె ఏదో కష్టపడుకుంటూ సంసారం గడుపుకుంటూ ఆ మ్యాక్ బ్యాంకుకి అప్పు కట్టుకుంటూ ఉంటే, ఇప్పుడు సంవత్సరంన్నర తర్వాత అదే అమ్మిన వ్యక్తి ఎవరైతే ప్రదీప్ ఉన్నాడో, మరి అతను వేరే వాళ్ళతో కొంతమంది అనంతపురంలో భూ కబ్జాదారులు, అవినీతికి పాల్పడే వాళ్ళు, వాళ్ళు ఈ అనంతపురం వచ్చినప్పటి నుంచి అనేక ఇబ్బందులు ప్రజలకు గురి చేస్తున్నారు. చేసేది కాక ఒక పేమెంట్ బ్యాచ్ని తయారు చేసుకున్నారు. వీళ్ళు ఎట్లుంటారంటే, నీతి తరపున ఎవరన్నా నిలబడితే వాళ్ళ పైన ఈ పేమెంట్ బ్యాచ్ కుక్కలు మొరిగినట్లు మొరుగుతారు. ఒకటైతే ఒక మనిషి మీద ఏదన్నా విమర్శ వస్తే అది కాదు ఇది అని చెప్పాలా, ఆ పని చెయ్యలేదు, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు అని చెప్పి అడగాల. అంతే మినహా నువ్వు వడ్డీ వ్యాపారం చేసినావు, వడ్డీ హరాము, ఆమె వడ్డీ వ్యాపారం చేసిండేది నువ్వు చూసినావా, నీకు తెలుసా? ఒక ముస్లిం మహిళపై ఆమె నమాజ్ చదివే ఆమె ఎంత బాధపడుతుందంటే సుమయ్య, చివరికి ఏమిటి నాకు ఏదైతే ఇస్లాంలో పెద్ద నేరం అంటున్నారో ఆ పాపం నన్ను నా పైన అంటగడుతున్నారు, నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఎవరైతే దీన్ని మనిషి పైన ఏ నాయకుడి పైన విమర్శలు వస్తున్నాయో అతను పేమెంట్ బ్యాచ్కి చెప్తున్నాడు, నా పక్కన నిలబడిన వాళ్ళు సస్పెండ్ చేయండి పార్టీకి చెప్తున్నారే. నేను ఒక మాట చెప్తా, ఈ యూజ్లెస్ ఫెలోస్ మీరు ఎలాగున్నారంటే పదవులు హోదాలు డబ్బుల కోసం ఎవరిపైన అసత్య ఆరోపణలు చేసేకి తయారైనారు వీళ్ళు. బ్రదర్, మీకు ఒకటే చెప్తా, ఇస్లాంలో కూలి పని చేసుకొని బతికే కన్నా ఉంది పనికి ఒక ఒంటరి మహిళ ఇంతగా పోరాడుతున్న కోసము తోడు నిలబడకపోగా పైగా ఆరోపణ చేస్తున్నారు. ఆమె ఏం చెప్పిందో ఏమో, నాకు మొదటగా ఏం చెప్పింది, ఆ సబ్ రిజిస్టర్ చెప్పినాడు, ఎమ్మెల్యే బామర్ది ఉన్నారు ఇందులో అని చెప్పి సబ్ రిజిస్టర్ చెప్పినాడని చెప్పింది ఆ అమ్మ. మీరేందో ఈ పేమెంట్ బ్యాచ్ పొద్దుమూళ్ళు మీడియా మీద వచ్చి మా అన్న ఇది, మా అన్న అది, ఎవరు చెప్పినారయ్యా మీ అన్న అని? ఎందుకు ఇవన్నీ ఆరోపణలన్నీ మీరు చేసినట్లు రుజువు చేసుకుంటున్నారు? నాకు అర్థం కాలేదు. రాష్ట్రమంతా దీని గురించి చర్చిస్తుంటే జాతి ద్రోహులు మీరు, ముస్లింల ద్రోహులు మీరు. ఈ పొద్దు ఆ పాప దగ్గర సుమయ్య మీ పక్కలో నిలబడకోకుండా ఆరోపణలు ఎవరి మీద వస్తుందో వాళ్ళ పక్కన నిలబడి అసత్య, మళ్ళీ అసత్య ఆరోపణలు సుమయ్య పైన నెడ్డుతున్నారు మీరు. ఊరి ముస్లింలంతా ఉమ్ముతున్నారు మిమ్మల్ని. ఇంత నీచులా వీళ్ళు అంటే ఎంతకన్నా ఒడిగడతారా? అదే పార్టీలో నేను కూడా పనిచేసినాను. ఈ పొద్దు కూడా నేను చంద్రబాబు అభిమానినే. ఆయన కోసము ప్రాణ త్యాగానికి కూడా తయారైనోడిని. అలాంటి వ్యక్తి నేను ఈరోజు సిగ్గుతో తలదించుకుంటున్నా. అనంతపురంలో అనేక ఆరోపణలు వస్తున్నా అది ఒక మనిషి పైన ఒక మాట చెప్తే ఏదో అది అబద్ధం, రెండు మాటలు చెప్తే అది అబద్ధం. దాదాపు వందల పైన నేరాలు చేస్తున్నారు, అవినీతి చేస్తున్నారు, అక్రమార్జనని దావు తీస్తున్నారు, భూ కబ్జాలకు వీళ్ళు కొత్తగా ఒకటి అనంతపురంలో ఎస్టాబ్లిష్ చేస్తున్నారంటున్నారే ప్రజలందరూ. దానికి మనమేం చెయ్యాలి అంటే ఇవన్నీ మేము ఆడ నిలబడి అవును అందులో నేను కూడా భాగస్వామిని అని ఒప్పుకోవాలా? వద్దు స్వామి నమస్కారము, 5 పూట్లు నమాజ్ చదువుతాం, అల్లాకు జవాబు ఇవ్వాల మనము. నేను ఎప్పుడైనా కానీ పార్టీ అభిమాని కానీ వ్యక్తి అభిమాని కాదు. ఏదన్నా ఒక సంస్థలో సంస్థ అంతా తప్పు ఉండదు. ఒక వ్యక్తి ఎవడన్నా తప్పు చేస్తే ఆ సంస్థ పెద్ద ఆయన దండించాల, వాళ్ళని కండిషన్లు పెట్టాలా, లేకపోతే ఒక ముళ్ళు అరకట్టాల వాళ్ళని. ఇలాగా ఇడిచిపెడితే ఊరి పని అంతా పడి దోచుకుంటా ఉంటే ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇందులో మేమేం చేయలేము. ఇలాంటి పనులకు మేము సహకరించము. అల్లాకు జవాబు ఇవ్వాల. మేము సుమయ్య పక్కలోనే నిలబడతాం. రైట్ రాల్గా కరెక్ట్ ఉంది. ఎవరి దగ్గర పోయినా కానీ లీగల్ ఒపీనియన్ తీసుకున్నా కానీ సుమయ్య కరెక్ట్గా ఉందని చెప్తున్నారు. మేము సుమయ్య పక్కనే ఉంటాం. మీరు ఎన్నన్నా మా పైన విమర్శలు చేయండి, మీరు మా పైన పర్సనల్గా పోండి, మేము దీనికి తల వంచేదే లేదు, తగ్గేదే లేదు.